కనకదుర్గమ్మ మరియు కృష్ణమ్మ వెలసి ఉన్న మన విజయవాడకి ఈరోజు కష్ట పరిస్థితిలో ఉందండి. మన ప్రయత్నంగా స్పృహాప్తి టీము వాలంటీర్గా ఫుడ్ ప్యాకింగ్ మరియు డిస్ట్రిబ్యూషన్ అనేది చేయడం జరిగింది. ఆహారము, బట్టలు, దాంతోపాటు మెడిసిన్స్ కూడా అందచేయాలని చెప్పగానే స్పృహాప్తి టీంకు మేమున్నామంటూ హెల్ప్ చేసిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా thanks తెలియచేసుకుంటున్నామండి. Thank you so much one and all for your kind hearted. Bombay కాలనీలో ఫుడ్ అందలేదు అని తెలియగానే ఇంటి వద్దనే ఫుడ్ ప్రిపరేషన్తో పాటు ప్యాకింగ్ చేసి పిల్లల్ని కూడా ఈ సహాయక చర్యల్లో ఇన్వాల్వ్ చేయడం అనేది చాలా బాగుందండి. మానవత్వంతో కూడిన మనమందరము ఈ సమయంలో ఒకరికొకరుగా మనము మద్దతుగా ఉండాలని మన స్పృహాప్తి మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. అందుకే స్పృహాప్తి మిమ్మల్ని సహాయక చర్యల్లో భాగం కావాలని కోరుతుంది. మీరందరూ సేవా కార్యక్రమంలో పాల్గొని ఒకరికొకరు సహాయం చేయగలిగితే ఈ కష్టకాలంలో మన